పచ్చని పొలాల మధ్య వర్షపు చినుకులు తడుస్తూ, మట్టిలో చేతుల్లో త్రివర్ణ పతాకాలు, ఆ పతాకాల రంగుల్లో వారి కలలు ప్రకాశిస్తున్నాయి. పాదాల్లో తడిమట్టి, ముఖాల్లో వెలిగే నవ్వులు. ఇది కేవలం నడక కాదు, స్వతంత్రం పట్ల వారి పయనం. మట్టి చెలరేగి నీరిలో చిన్న పాదాలు మునిగిపోతూ ప్రతి అడుగు ఒక ప్రామిస్, మన దేశం కోసం అనేది. ఒక్కొక్కరి భుజం మీదుగా చూస్తే జెండాలు గాలిలో ఊగుతూ భవిష్యత్తు వైపు వీరి అడుగులు ముందుకు సాగుతున్నాయి. చిన్న వాగు దాటుతుంటే నీటిలో ప్రతిబింబాలు, ప్రయాణంతో పాటు ఐక్యత ప్రతిబింబం. ఒక చిన్నారి చూపులోంచి చేతిలో బిగించి పట్టుకున్న జెండాను మించి విలువైన బహుమతి ఏదీ లేదు. వర్షం ఆగిన తర్వాత ఒక చిన్న నీటి గుంటలో మన ఏడుగురు చిన్నారులు త్రివర్ణ పతాకం నిలబెట్టి తమ ప్రతిబింబాలను చూసుకున్నారు. అలలతో కదులుతున్న ఆ నీటిలో భవిష్యత్ కలలు మెరుస్తూ ఉన్నాయి. మట్టి దారిలో జారిపడిన స్నేహితుణ్ణి ఇంకొక ఇద్దరు స్నేహితులు చేతితో లాగి లేపుతున్నారు. మట్టి చినుకులు ఎగిరినా నవ్వులు మాత్రం ఆగలేదు. అదే ఐక్యత, అదే బంధం. చిన్న చిన్న షెడ్డు కింద వర్షం బయట కురుస్తుంటే ఒక గుంపు వందే మాతరం అని పాడుతోంది. జెండాల్లోని రంగులు వారి స్వరాల్లో కలిసిపోతున్నాయి. దూరపు ఊరి పిల్లలు కలుస్తారు. ఇప్పుడు గుంపు రెండింతలు. ఆకాశం వైపు ఎగిరే జెండాలు చిన్ని హృదయాల ఏకత్వాన్ని ప్రకటిస్తున్నాయి. పచ్చిక గడ్డి మీద పెద్ద త్రివర్ణ జెండా కుట్టుతున్న చిన్న చేతులు, పర్వత చర్యపై ఉదయ సూర్యకాంతుల్లో తెరుచుకున్న మహాజెండా, సాయంత్రం త్రివర్ణంలో వెలిగే దీపాలు, చిన్నారుల చేతుల్లో కాకరొత్తులు, ఆకాశంలో పటాకులు, మట్టి వాసనలో మమకారం, గాలిలో గర్వం.